శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. రాజరాజేశ్వరి దేవి నమః. ముందుగా భక్తులందరికీ కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. రేపు ఉగాది సందర్భంగా భక్తులు ప్రత్యేకించి పాటించాల్సిన నియమనిష్టలు ఏంటంటే, రేపు పొద్దున్నే ప్రాతకాలమునందే చీకటితో బ్రహ్మముహూర్త కాలంలో నిద్రలేయడం, నిద్రలేచిన వెంటనే రేపు ప్రధానమైన కారకుడు నవగ్రహాలకు అధిపతి సూర్యుడు కాబట్టి వీలైతే సూర్య నమస్కారం చేయడం, సూర్య నమస్కారం చేసిన తర్వాత సూర్యుడికి సంబంధించి మంత్రం వచ్చుంటే మంత్రాన్ని పఠించడం, అలా మంత్రం రాకపోతే ఓం నమో సూర్యదేవాయ నమః అని ఒక 11 సార్లు ఆ యొక్క సూర్యుడి యొక్క కిరణాలు మన శరీరంపై పడి మన యొక్క సూర్య నమస్కారాలు పూర్తి చేసుకొని చక్కగా స్నాన సంధ్యా అనుష్ఠానాలన్నీ కూడా పూర్తిగా చక్కగా నెరవేర్చుకొని, రేపు వీలైతే వారి యొక్క పితృదేవతల్ని స్మరించుకొని పితృదేవులకు ఇంట్లో నమస్కారం చేసుకొని పితృదేవతలకు సంబంధించి వారు ఏదైనా పూజా కార్యక్రమాలు నిర్వహించుకునే పనితే బ్రాహ్మడి ద్వారా కానీ లేదా స్వయంగా వారైనా సరే ఈ యొక్క నిత్య కార్యక్రమాలన్నీ కూడా చక్కగా నిర్వహించుకొని వారి యొక్క పితృదేవతల్ని సంతృప్తిపరిచి ఇంట్లో మరి చక్కగా అన్నీ శుద్ధి చేసుకొని ఇంట్లో చక్కగా రేపు పంచభక్ష పరమాన్నాలతో కూడిన భోజనాన్ని తయారు చేసి భగవంతుడికి నివేదన పెట్టి వాళ్ళు దాన్ని ప్రసాదంగా స్వీకరించి ఇలా చేసుకోవడం వల్ల ఎంతో ఉత్తమమైన ఫలితాలు ఉంటాయి. రేపు ఈ కార్యక్రమాలన్నీ చేసుకొని పితృదేవతల యొక్క స్మరించుకోవడం వల్ల పితృదేవతల అనుగ్రహం వల్ల కూడా కుటుంబంలో సకల శుభకార్యాలు జరుగుతాయి. కాబట్టి ఇవన్నీ రేపు ఆచరించవలసిందిగా కోరుచున్నాను. ఈ యొక్క క్రోధినామ సంవత్సరాల్లో సింహపురి పట్టణంలో వేచేసి ఉన్న రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో రేపు అనగా ఉగాది సందర్భంగా 9వ తారీఖు అమ్మవారికి 5 గంటలకే బ్రహ్మముహూర్త కాలంలో విశేషమైన స్రపర కార్యక్రమం చేసి అమ్మవారికి నూతన వస్త్రధారణ చేసి అమ్మవారికి తదనంతరం అమ్మవారికి విశేషమైన షడ్రుచులతో కలిసిన ఉగాది పచ్చడిని అమ్మవారికి నివేదనగా పెట్టి సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే అమ్మవారికి నివేదనగా పెట్టి ఈ యొక్క ఉగాది పచ్చడిని షడ్రుచులతో నివేదన చేసి నివేదన అనంతరం అమ్మవారికి విశేషమైన ప్రత్యేక పుష్పాలంకరణతో ఉదయం 6 గంటలకి భక్తులకి దర్శనం ఇచ్చే ఏర్పాటు కూడా చేయడం ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. రేపు విశేషమైన పూజా కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతాయి. 6 గంటలకి భక్తుల దర్శనం అనంతరం అమ్మవారికి ఇంకా నిత్య నైమిత్తికాది పూజలు జరుగుతూ ఉంటాయి. అలాగే ప్రసాద వితరణ ఉదయం నుంచి రాత్రి వరకు కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది.
అలాగే రేపు వచ్చే భక్తులందరికీ కూడా దర్శనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనానికి కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే రేపు ఉదయం అమ్మవారికి విశేషమైన పూజా కార్యక్రమాల అనంతరం మధ్యాహ్నం 1:30 ఆలయాన్ని మూసేసి పునర్దర్శనం సాయంత్రం 4 గంటలకి నాలుగో కాల పూజా కార్యక్రమాలను నిర్వహించి 4:30 అమ్మవారికి పునర్దర్శనం ఏర్పాటు చేసి రాత్రి 7:30 అమ్మవారికి కుంభహారతులు ఇచ్చేసి రాత్రి 8 గంటలకి మళ్ళా స్వామివారికి మీనాక్షి దేవి సమేత సుందరేశ్వర స్వామిని, రాజరాజేశ్వరి అమ్మవారిని విడివిడిగా వేరే వేరే ప్రత్యేక పల్లకిలో ప్రాకారోత్సవాలు జరిపి ఈ ఉగాది కార్యక్రమాలను వైభవంగా జరుపుతాము. అలాగే ఉదయం 9 గంటలకి చండీ హోమము, ఉదయం 10 గంటలకి పంచాంగ శ్రవణ కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా వాళ్ళ వారి యొక్క రాశి నక్షత్ర ఫలితాలు తెలుసుకోవాలి అంటే ఉదయం 10 గంటలకు జరిగే పంచాంగ శ్రవణ కార్యక్రమంలో ఈ యొక్క విశేష కార్యక్రమాలను తెలుసుకొని రేపు క్రోధనామ సంవత్సరంలో రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శించుకోవడం వల్ల మన జాతకరీత్యా క్రోధనామ సంవత్సరంలో వచ్చే గ్రహ సంబంధమైన దోషాలన్నీ కూడా తొలగిపోయి మనకు సకల శుభాలు చేకూరుతాయి. ఎందుకంటే గ్రహ ఉగాది మొదలైనప్పటి నుంచి తిరిగి ఉగాది వరకు మన జాతకరీత్యా గోచారం ప్రకారంగా మనకు జాతకాల యొక్క ఇది జరుగుతూ ఉంటుంది. దాంట్లో వచ్చే అన్ని మంచి మంచి పరిమాణాలు, చెడు పరిమాణాలు అన్నీ కూడా జాతకంలో రెండు సమతుల్యంలో నడుస్తూ ఉంటాయి. భగవద్ దర్శనం చేసుకోవడం వల్ల, సాక్షాత్తు జగన్మాత అయిన యొక్క రాజరాజేశ్వరి అమ్మవారి దర్శనం చేసుకోవడం వల్ల, ఆవిడ యొక్క పాదాలని ఒకసారి దర్శనం చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మనకు జాతకంలో జరిగే ఏ విధమైన దోషాలైనా సరే, అర్ధాష్టమ శని, ఏలినాటి శని, జన్మ శని, ఎటువంటి సంబంధమైన దోషాలైనా సరే, ఛాయాగ్రహ సంబంధమైన దోషాలు ఏ గ్రహమైనా సరే, అంతర్దశ మహర్దశల్లో వచ్చే ఎటువంటి దోషాలైనా సరే, గోచారంలో వచ్చే ఎటువంటి దోషాలైనా సరే చక్కగా అన్ని తొలగిపోయి రాజరాజేశ్వరి అమ్మవారి సంవత్సరం అంతయు కూడా మనకు చక్కటి విశేషమైన ఉత్తమమైన ఫలితాలు ఇచ్చి మన యొక్క సంపూర్ణమైన మన కుటుంబాన్ని సరా రక్షిస్తుందని. కాబట్టి మీరు రేపు అందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని ఉగాది పచ్చడిని రేపు తీర్థంగా స్వీకరించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రుడు కావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే రేపు మీనాక్షి దేవి సుందరేశ్వర స్వామికి 25వ వార్షికోత్సవం కూడా రేపే రావడం జరిగింది. కాబట్టి వారికి కూడా రేపు శివాలయంలో మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, సాయంత్రం ప్రత్యేకించి ప్రాకారోత్సవాలు, సాయంత్రం అమ్మ స్వామివారికి మీనాక్షి దేవి సుందరేశ్వర స్వామికి రేపు ప్రత్యేక పల్లకి సేవ, పూలంకి సేవ మరియు పల్లకి సేవ కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ భక్తులు కనులారా తిలకించి వారి యొక్క అనుగ్రహానికి పాత్రులు, అమ్మవారికి సుందరేశ్వర స్వామి అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుచూ ఉన్నాము. సర్వే జన సుఖినో భవంతు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.